ముందుగా పూజలు డాట్ కామ్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక వంద రూపాయలు అయితే వ్యయము ఒక ఎనభై రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం పది, వ్యయము ఎనిమిది అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఈ లక్ష రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేల రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న పన్నెండు స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాము. కుంభరాశి అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు కలిపి ఈ యొక్క కుంభరాశిలోకి వస్తూ ఉంటాయి. ఈ కుంభరాశి వారికి ఆదాయ వ్యయాలు ఎనిమిది పద్నాలుగు గాను, రాజ్యపూజ్య అవమానాలు ఏడు ఐదుగాను ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. అందుచేత వీరు కొంత మానసిక చికాకులకి గురవుతూ ఉంటారు. అంతేకాకుండా జన్మంలో శని రాహువుల ప్రభావం చేత మనశ్శాంతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుచేత దైవీ సంబంధమైనటువంటి వ్యవహారాల పట్ల నిబద్ధత, నిమగ్నత అనేటువంటిది చాలా ఎక్కువగా ఉండడం ఈ యొక్క కుంభరాశి వారికి చెప్పుకోదగినటువంటి సూచన. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి వ్యయం చాలా అధికంగా ఉండడం మూలాన వచ్చినటువంటి ధనం అనవసరంగా ఖర్చు చేయకుండా సరైనటువంటి రీతిలో ఖర్చు చేసేటువంటి ప్రణాళికలు వేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా మాట్లాడేటువంటి రీతులలో చాలా ఆచితూచి మాట్లాడడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. మిమ్మల్ని దూషించుకునేటువంటి వారి యొక్క సంఖ్య కొంత తక్కువగా ఉన్నప్పటికీ మంచిగా మీరు మాట్లాడడం చేత మిగిలిన వారి యొక్క మన్నతలను కూడా పొందడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల మనశ్శాంతి లేకపోవడంతో పాటుగా కొంత చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సరైన రీతిలో ఆశాజనకంగా సఫలతను చేకూర్చవు. కానీ దైవం యొక్క అనుగ్రహం మీ త మీ వైపు ఉండడం వల్ల మంచి ఫలితాలని పొందేటువంటి రీతిలో వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. భూ, గృహ, స్థిరాస్తులు బాగా కలిసి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా చోరభయం కొంత ఎక్కువగా ఉంటుంది. గుప్త శత్రువులు అంటే మీకు తెలియకుండానే మీతో సన్నిహితంగా ఉండేవారే మీరు మీకు శత్రుత్వాన్ని కలగజేస్తూ ఉంటారు. దానివల్ల మీరు కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా గృహ మార్పు, స్థాన మార్పులు కలుగుతూ ఉంటాయి. విశేషించి విద్యాధిక్యత అధికంగా ఉంటుంది. సూక్ష్మ ఏకాగ్రతను మీరు ప్రదర్శించడం వల్ల మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఉద్యోగులకు ఈ సంవత్సరం కొంత స్వయం కృషితోటి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. వారు అనుకున్నటువంటి రీతిలో బదిలీలు రాకపోయినప్పటికీ ఉన్నత పదవులను అందు అందుకుంటూ ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం ఆశించినటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా మంచి ప్రజాదరణ పొందడం కానీ, అధిష్టానంలో వీరి యొక్క పేరు ప్రఖ్యాతులు పెరగడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కళాకారులకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. టీవీ, సినీ రంగ వ్యాపారస్తులకు అదేవిధంగా కళాకారులకు మంచి చేయూత చేకూరుతుంది. వారు అడగకుండానే కొత్త అవకాశాలు విధిగా వారికి చేకూరుతూ ఉంటాయి. మంచి అవార్డులు కూడా వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అన్ని రకాలుగా మంచి ఫలితాలు ఉన్నాయి. విశేషించి భాగస్వామ్యపరమైనటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అంటే పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో మంచి అనుకూలత లభిస్తూ ఉంటుంది. సరుకు నిల్వ చేసేటువంటి గుడౌన్ వ్యాపారాలు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ బాగా కలిసి వస్తూ ఉంటాయి. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ వ్యాపారస్తులకు మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు గురుబలం బాగా ఉండడం చేతను మహోన్నతమైనటువంటి విద్య వారికి లభిస్తూ ఉంటుంది. విదేశీ యానాలు చేసి విద్య అక్కడ అభ్యసించేటువంటి వారికి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చదువు పట్ల శ్రద్ధ అనేటువంటిది కొంత పెట్టడం చేతను మాత్రమే కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి మార్కులను పొందుతారు. పౌల్ట్రీ రంగంలో ఉండేటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారం చేసేటువంటి వారికి, వ్యవసాయం చేసేటువంటి వారికి మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. రెండు పంటలు కూడా వీరికి కలిసి వస్తూ ఉంటాయి. రొయ్యలు, చేపల వ్యాపారం చేసేవారికి బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా గతంలో చేసినటువంటి రుణాలను ఈ సంవత్సరం కుంభరాశి వారు తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి స్త్రీలకి మహోన్నతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ అనేటువంటిది కలగజేస్తూ ఉంటుంది. అంతేకాకుండా జన్మరాహు వల్ల ఆరోగ్యపరమైనటువంటి చికాకులు కొంత ఉన్నప్పటికీ వాటిని మీరు మీ యొక్క చాకచక్యంతో అధిగమిస్తూ ఉంటారు. మీ మాటలతోటి కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, దాంపత్యంలో చక్కటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం లభిస్తూ ఉంటుంది. స్త్రీలు సుఖప్రసవాన్ని పొందుతూ ఉంటారు. వివాహం కాని స్త్రీలకి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం అవుతూ ఉంటుంది. అందుచేతను కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ఉన్నా చక్కగా భగవద్ అనుగ్రహం చేతను మీరు తలపెట్టినటువంటి ప్రతి పనిలోనూ కూడా ఈ సంవత్సరం విజయం చేకూరుతుంది. మిశ్రమ ఫలితాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఉన్నాయి. ఈ యొక్క శని దోషం పోవడానికి శనిగ్రహానికి జపతర్పణ హోమదానాదులు చేయడము, ఈశ్వరారాధన చేయడం వల్ల మంచి ఫలితాన్ని ఈ యొక్క కుంభరాశి వారు ఈ సంవత్సరం పొందవచ్చు. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతకపరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు పూజలు డాట్ కామ్, అదేవిధంగా మా phone number double nine zero eight two three four five nine five. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, పూజలు డాట్ కామ్. ధన్యవాదాలు.